మన వెంగళరావు గారికి, అదేవిధంగా ఈ స్కూల్ ఉపాధ్యాయ బృందానికి, అదేవిధంగా నాతోటి కూటమి నాయకులందరికీ, జనసేన కావచ్చు, టీడీపీ కావచ్చు, అదేవిధంగా విద్యార్థులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఎందుకంటే మొట్టమొదటిగా పెద్దవారు ఎప్పుడవుతారంటే పిల్లల నుంచి కూడా స్కూల్ స్థాయి నుంచి మన యొక్క క్రమశిక్షణ మొదలుకొని మనం ఏ విధంగా అయితే జీవితాన్ని గడుపుతామో విద్యార్థి దశ నుంచి పెద్ద దశలో కూడా ఒక పెద్దవారు అయిన తర్వాత గొప్పవారు ఎప్పుడవుతారంటే ఈ క్రమశిక్షణ ఎప్పుడైతే మనం పాటిస్తామో అప్పుడే పెద్దవారు అవుతారు. ఆ పెద్దవారిలో ఈరోజు మన ఊరి నుంచి కూడా చాలా మంది ఒక ఇంజనీర్లు కావచ్చు, అదేవిధంగా సైంటిస్టులు కావచ్చు, ఎక్కడైతే ఏ ఊరైతే స్కూలు బాగా అభివృద్ధి చెందుద్దో ఆ ఊరు ఆ గొప్ప స్థాయిలో నిలబడతారు. ఆ విధంగా మా టీచర్ బృందం వారికి తయారు చేసేదానికి మూల స్థానం ఏంటంటే టీచర్లే, ఉపాధ్యాయులే. ఆ ఉపాధ్యాయులు ఎక్కడైతే బలంగా పనిచేస్తారో ఆ ఊరు ఖచ్చితంగా ముందడుగులో ఉంటుందనే దానికి ఉదాహరణ. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా సార్. అదేవిధంగా ఆ ఉపాధ్యాయులకి సహకరించిన ఈ గ్రామస్తులకి పేరు పేరున కూడా ఇటువంటి చిన్న చిన్న సహాయాలు చేయటం కావచ్చు, వేరే విధంగా అయినా ఆ విద్యార్థుల్ని ముందు ఉత్సాహంగా ముందుకు తీసుకువెళ్తున్న ఈ గ్రామ పెద్దలకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా మీరు ఎంత చేసినా కూడా ముందుకు తీసుకుపోయేది ఫోర్త్ ఎస్టేట్ పత్రికా విలేకరులు. వారు ఇక్కడికి రావటం, ఇక్కడ ఏం జరుగుతుందో సమాజంలో మనకి ఇది కావాలి, ఇది కాకూడదు అని చెప్పే మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా ఎమ్మెల్యే గారు ఈ కార్యక్రమానికి ముందుండి నడుపుతున్నారు అంటే నాకు ముందుగా నాకు ఎంతో సంతోషంగా ఉంది. ఎందుకంటే జనసేన కార్యకర్త, గ్రామంలో జనసేన వ్యక్తికి ఇటువంటి మంచి ఆలోచన రావటం, మా పవన్ కళ్యాణ్ గారు అయితే ఏదైతే తలుస్తున్నాడో ఆ విధంగా ముందుకి అతని ఆలోచనని పదునుపెట్టి ఈ కార్యక్రమానికి ఆచరణ రూపంలో తీసుకురావటం వచ్చినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈ గ్రామంలో ఈ స్కూలు ఎంతో అభివృద్ధి చెందాలని, మండలంలో ఈ పిల్లలు మంచి ఉత్తీర్ణత స్థానం సంపాదించి పేరు ప్రఖ్యాతలు రావాలని చెప్పి కూడా అనుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడికి నన్ను పిలిచినందుకు ఈ కుటుంబ నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సెలవు తీసుకుంటున్నా.
మరియు కూటమి నాయకులందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. మరియు విద్యార్థిని విద్యార్థులు కూడా మహా శివరాత్రి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు మన పాఠశాలలో విద్యార్థులు ఆడుకునేందుకు క్రీడా సామాగ్రిని వెంగళరావు మామ ఈరోజు నేను చెప్పిన వెంటనే స్పందించి సార్ని అడిగి ఏమేమి కావాలో మొత్తం సమకూర్చారు. ఇలా మన స్కూల్ కోసం ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉన్నాడు. అలాగే మన స్కూల్ డెవలప్మెంట్ కోసం ఇంకా గవర్నమెంట్ నుంచి ఏమేమి కావాలో అవన్నీ సమకూర్చేలాగా చేయాలని ఆశిస్తున్నాను.
నోటి హెచ్ఎం గారికి, అదేవిధంగా టీచర్స్ గారికి మరియు ఇక్కడ ఇచ్చేసిన కూటమి నాయకులకి మరియు విద్యార్థులకి, గ్రామస్తులకి అందరికీ ముందుగా శివరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు మన కుమ్మలపాటి వెంగళరావు గారు, అతను మన హెచ్ఎం గారు చెప్పినట్టు స్కూల్ పహరీ కూడా అనేది త్వరలోనే మేము ఈ సభాముఖంగా చెప్తున్నాము. అది చేయిస్తామని కూడా మేము స్కూల్కి ఎలాంటి అవసరం ఉన్నా మేము ఆదుకుంటామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాము.
మొత్తం ఇంతకుముందు కానీ కొంత ముందు కానీ తర్వాత ఇంతకుముందు వెంగళరావు గారే పిల్లలకి ప్యాడ్లు, నోట్సులు, పెన్నులు జనవరి 26కి గణతంత్ర దినోత్సవం సందర్భంగా పిల్లలకి అవసరమైన ఏంటని ఇంకా అదనంగానే తెచ్చారు. వాళ్ళకి స్వీట్లు కానీ ప్రైజులు కానీ అన్నీ తెచ్చారు. ఇలాంటి ఉత్సాహవంతులు, ఇలాంటి దానశీలులు, ఇలాంటి మేధావులు, ఇలాంటి ఉత్సాహం, ఇలాంటి వాళ్ళు మన ఊర్లో ఉండడం నిజంగా మన అదృష్టం. కొన్ని ఊర్లలో అయితే అసలు ముందుకు రారు, కనీసం పెన్ను ఇవ్వడానికి కూడా ముందుకు రారు, కనీసం పెన్ను ఇవ్వడానికి కూడా ముందుకు రారు. అలాంటిది పాఠశాలని తన యొక్క సొంత ఇంటికంటే ఎక్కువగా అభిమానిస్తూ మన పాఠశాలకు అవసరమైనటువంటి ఏదైనా తేవడానికి చాలా ఉత్సాహంగా ఈ గ్రామస్తులు ముందుకు వస్తున్నారు. మాకు చాలా సంతోషం. మా పిల్లలకి ఏ అవసరమైనా సరే వాళ్ళు తెచ్చిస్తున్నారు. ఏదైనా కొరవ పడితే మేము కూడా తెచ్చిస్తున్నాం మా పిల్లల్ని. తర్వాత ఈ ప్రోగ్రామ్ని మన వాళ్ళంతా ప్రారంభించాలని కోరుతున్నాం. ఇప్పుడు మన ఈ సభను ఉద్దేశించి మన తోటి ఉపాధ్యాయుడైనటువంటి నారాయణరావు సార్ గారిని మాట్లాడిన తర్వాత ఈ కార్యక్రమాన్ని అందరం మొదలు పెడతాం.
టీడీపీ జనసేన నాయకులందరికీ, గ్రామ యువకులకు, పత్రికా విలేకరులకి, విద్యార్థిని విద్యార్థులకు, ఇంకా గ్రామస్తులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. తర్వాత మన పాఠశాలకి కిట్, అంటే విద్యార్థులకు ఆడుకునేదానికి కిట్ ఇచ్చేదానికి మన వెంగళరావు సారు హెడ్ మాస్టర్ అడగతనే ముందుకొచ్చి ఇచ్చేదానికి సిద్ధపడినందుకు ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు. అంతేకాకుండా మన గ్రామంలో విద్యార్థుల పరంగా పార్టీ ఎవరైనా కానీ ఏ అధికారంలో ఉన్నా కూడా బాగా సహాయం చేస్తున్నారు. జనవరి 26కి కానీ, ఆగస్టు 15కి కానీ గిఫ్ట్లు ఇచ్చే విషయంలో కానీ ప్రతి సందర్భంలో కూడా విద్యార్థులకు సహకారం మాత్రం ఫుల్లుగా ఉంది. ఇక్కడ అందరూ కూడా కలిసికట్టుగా బాగా విద్యకు బాగా సహాయం చేస్తున్నారు. ఉపాధ్యాయులకి సలహాలు ఇవ్వడంలో కానీ, విద్యార్థులకి ఏం అవసరమైతే అది ఇవ్వడం కానీ అన్నీ బాగా కృషి చేస్తున్నారు. ఈ విధంగానే అనేక విధాలుగా సహాయపడాలని కోరుకుంటున్నాము. తర్వాత ఇంకా ఇట్లా ఆడుకోవడే వస్తువులే కాకుండా ఇంకా చాలామంది పిల్లలు ప్రైవేట్ స్కూల్కి రాజుపాలెం పోతున్నారు. ఆ పిల్లలను కూడా ఇక్కడ చేర్పించి పాఠశాల అభివృద్ధికి తోడ్పడాలని కోరుకుంటున్నాను. అంతేకాకుండా ఇంకా కొన్ని సమస్యలు కూడా పాఠశాల సంబంధించిన సమస్యలు ఉన్నాయి. ఈ పాఠశాల ప్రహరీ అసంపూర్తిగా ఉంది. తర్వాత తాగునీటి వసతి కూడా కొంచెం సరిగా లేదు. కాబట్టి అవన్నీ కూడా కొంచెం ఆలోచించి కొంచెం గ్రావెల్ తోలి గ్రౌండ్ చదును చేపించి ఇంకా కొంచెం మీరు తలుచుకుంటే ఏదైనా చేయగలరు కాబట్టి యువ నాయకులు ఉన్నారు. అంతా చేసి పాఠశాల ఇంకా బాగా అభివృద్ధి చేయాలని కోరుకుంటూ మీ సహకారానికి మేము ధన్యవాదాలు తెలుపుకుంటూ పాఠశాల తరపు కృతజ్ఞతలు తెలుపుతూ.
మహాశివరాత్రి రోజు మా చిరంజీవి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. ఇలాంటి పుట్టినరోజు మరెన్నో చేసుకోవాలని మేము మనసా కోరుకుంటున్నాము.